Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా రోజులు అయిపోయింది నేను లాంగ్ వీడియో మళ్ళీ పోస్ట్ చేసి, అంటే చాలా రోజులు అంటే నెలల కొద్ది కాదు, జస్ట్ 1 వీక్ ఇట్లా తేడాలో అంతే. ట్రావెలింగ్ ఇవన్నీ జర్నీలో ఉండడం వల్ల నేను వీడియో చేయలేదు. ఇంకా ట్రావెలింగ్ వీడియోస్ అంటే అస్సలు చేయలేకపోయాను, ఎందుకంటే మాతో పాటు లగేజ్ తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ మోసుకునేసరికి బాబు ఒకటి ఉన్నాడు కదా నాతో పాటు, ఇంకా అవన్నీ మన వల్ల కాదులే, ఇంకా వీడియో లేకపోతే లేదని చెప్పేసి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. మేము హౌరా నుంచి వెళ్ళడము ఇంకా తిరిగి రిటర్న్ కూడా వచ్చేసాను. యాక్చువల్గా నాకు 30 తేదీకి ఇంటెక్, అదే రిపోర్టింగ్, బట్ నేను ముందుగానే వచ్చేసాను. ఎందుకంటే చెప్పాను కదా హాస్పిటల్ పని నాకు చిన్నది ఉందని. సో ఆ పని నాకు అవ్వలేదు, అందుకోసమని చెప్పేసి మళ్ళీ వెళ్ళాలి, దగ్గరలో ఆగస్టులో వెళ్తామేమో మ్యాక్సిమం. సో అందుకోసమని చెప్పి మళ్ళీ నేను ముందుగా వచ్చేసాను. మా సార్కి ఇన్ఫామ్ చేశాను, ఇలా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేశాము. ఇప్పుడు ఏదైతే న్యూ బెటాలియన్ ఉందో అక్కడ కంట్రోల్ రూమ్కి ఇంకా ఇన్స్పెక్టర్ మేడంతో మాట్లాడాను. మేడం ఇట్లా నా ప్రాబ్లం ఇది అని చెప్పితే ఆవిడ సరే వచ్చిన తర్వాత అప్లికేషన్ రాయు, నువ్వు ఎన్ని రోజుల ముందు వచ్చావు అని అనింది. సో ఇంకా అందుకని చెప్పేసి నేను వచ్చేసాను. ఈరోజు శనివారమా? శనివారం. రేపు ఆదివారం అయితే సోమవారం నాకు ఇంటెక్, ఆదివారం ఇంటెక్ అవ్వదు కాబట్టి ఆదివారం సెలవు ఉంటుంది కదా ఆఫీసర్స్కి, బెటర్ మామూలుగా సెలవు ఉంటుంది, ఆఫీస్ సెలవు ఉంటుంది కాబట్టి ఆదివారం ఏమి ఇంటెక్ ఏమి ఉండదు, సోమవారం ఇంటెక్ అవుతుంది. సో ఇక్కడైతే మా బీస్ అక్కడ నాకు బీహార్లో ఎక్కడైతే డ్యూటీ ఇంతకు ముందు చేశానో అక్కడ మాకు ఎర్లీ మార్నింగ్ పీటీ టైంలోనే పీటీ డ్రెస్తో అయిపోయేది ఇంటెక్. బట్ ఇక్కడ అలా కాదు, 9 గంటలకి వర్ది వేసుకొని వెళ్ళాలి, యూనిఫామ్ వేసుకొని వెళ్తే అక్కడ ఇంటెక్ అనేది ఆ టైంలో అవుతుందంట. సో కనుక్కొని వచ్చాను నేను ఆల్రెడీ, చూడు బాబు, కనుక్కొని వచ్చాను ఆల్రెడీ. సో అదనమాట విషయం. నెక్స్ట్ ఏంటంటే ఇంటెక్ అంటే డైరెక్ట్గా ఇంటెక్ వచ్చేయమన్నారు. రిపోర్టింగ్కి వచ్చేసి తర్వాత కమాండెంట్ సార్కి నీ ప్రాబ్లం చెప్పు, చెప్పిన తర్వాత ఆయన అప్లికేషన్ రాయమంటే రాసేసి ఎడం ఆఫీస్లో ఇచ్చేసి అని అన్నారు. ఇంకా అలా వచ్చేసాను. ఈ జర్నీ ఏంటంటే మేము సౌజీ చెల్లెల ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, సౌజీ అంటే మా చెల్లి. దువ్వాడ నుంచి మేము హౌరాకి ట్రైన్ టికెట్ అయితే చేసుకున్నాము. సో అక్కడ నుంచి వచ్చాము. మార్నింగ్ 7:30కి ట్రైన్ అయితే మళ్ళీ ఇక్కడ మేము నైట్ 12:30కి అట్లా దిగాము. ఒక 4 అవర్స్ వెయిట్ చేసి, నార్మల్గా సర్కారీ బస్సులు ఉంటాయి కదా, గవర్నమెంట్ బస్సులు, ఇంకేం బుక్ చేసుకోలేదు వెహికల్ ఏమి, దగ్గరే కదా అని చెప్పేసి ఇంకా బస్సుల్లో వచ్చేసాము. కాకపోతే లగేజ్ మాతో చాలా ఉంది, ఎక్కువ ఉందన్నమాట. ఒక ట్రాలీ, ఇంకా బ్యాగు, ఇంకేంటంటే రైస్ ప్యాకెట్ తీసుకొచ్చాము 25 కేజీలు. ఇంకా బాబు అక్కడ ఉన్నాడు. ఇలా ఇంటి నుంచి పప్పులు ఉప్పులు తెచ్చుకుంటాం కదా, సో అలా తెచ్చుకుని అవన్నీ సర్దుకుండేసరికి నాకు ఈ టైం అయ్యింది. చెప్పాను కదా ఆల్రెడీ చిన్న ఇల్లే తీసుకున్నాను, పెద్ద ఇల్లు ఏం తీసుకోలేదు. సో ఇంట్లో కబోర్డ్స్ కూడా లేవు, చాలా ఇబ్బందిగా అన్నీ సర్దాను. చాలా కష్టం అనిపించింది, అబ్బా కబోర్డ్స్ లేవు ఏం లేవని. అంటే అక్కడ బీహార్లో క్వార్టర్స్లో అలవాటు అయిపోవడం వల్ల నాకు ఇక్కడ కొంచెం ఇబ్బంది అనిపించింది ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి. బట్ అడ్జస్ట్ అవుతాను అలా అలా. మెయిన్ నా గురించి కాదు, బాబు గురించే. కాకపోతే ఏంటంటే ఇక్కడ పక్కనే గ్రౌండ్ ఉంది, మంచిగా ఉన్నది ఆడుకోవడానికి. నెక్స్ట్ ఏంటంటే మా ఎదురుగా 2 ఫ్యామిలీస్ ఉన్నాయి, తెలుగు వాళ్ళే, విజయనగరం శ్రీకాకుళం వాళ్ళే ఉన్నారు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, ఇంకా వేరే అన్నయ్య ఒకడు ఉన్నాడు. సో ఇంకా తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంక పర్వాలేదు ఎలా ఉన్నా. తెలుగు వాళ్ళు ఉంటే కొంచెం మనకి అక్కడ చిన్న బాబు ఉన్నాడు. సో అదనమాట విషయం. కొంచెం సర్దుకొని ఇవన్నీ చేసుకునేసరికి సరిపోయింది. ఈరోజు వెళ్ళి జస్ట్ అలా బట్టలు ప్రెస్కి ఇచ్చాను ఐరన్ చేయడానికి. ఒకసారి బెటాలియన్ కూడా చూసి వచ్చాను, బాగుంది. అప్పుడు బెటాలియన్లో కొంచెం రోడ్స్ అవి ఏమి ఉండేవి కాదు, అది పెద్ద ఏరియా అనమాట. పెద్ద ఏరియా, కొత్త కొత్త బిల్డింగ్స్ అన్నీ, కాకపోతే రోడ్డు తయారు చేయలేదు. ఇప్పుడు ఈ బెటాలియన్ కొంచెం చిన్నగా ఉంది. బెటాలియన్ అంటే మొత్తం స్క్వేర్ టైప్లో ఉంది బిట్, అది బాగుంది. బెటాలియన్ కూడా బాగుంది. రోడ్స్ అన్నీ మంచిగా తార్ రోడ్లు అన్నీ వేసారు, బాగుంది. మనం స్కూటీ తీసుకెళ్ళినా ఎక్కడ తీసుకెళ్ళినా మెయిన్ రోడ్ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంటి నుంచి మాకు గ్రౌండ్ డైరెక్ట్ పక్కనే ఉంది మా గ్రౌండ్. పక్కన గ్రౌండ్ దాటిన తర్వాత హైవే వచ్చేస్తుంది రోడ్డు. సో హైవే నుంచి 400 మీటర్స్, 400 మీటర్స్ కూడా ఉండదు, తక్కువే. సో అక్కడ నుంచి బెటాలియన్ మాకు రోడ్డు పక్కనే ఉంది బెటాలియన్, బాగుంది సిటీలో. కాకపోతే డ్యూటీసే కొంచెం హార్డ్గా ఉంటాయి, అదే భయం వేస్తుంది నాకు మెయిన్ నా జయేష్ వాళ్ళ నుంచి. కాకపోతే సార్కి రిక్వెస్ట్ చేయాలి, నైట్ టైం డ్యూటీస్ అంటే కొంచెం ఇబ్బంది ఎడుతూని సార్కి రిక్వెస్ట్ చేసి అడుగుతాను. తర్వాత ఇంకా మరి ఏం చేయలేము, వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, లేకపోతే ఇంకేం చేయలేము. సో అందుకోసం అని చెప్పేసి కనుక్కోవడానికి వెళ్ళాను నిన్న. చెప్పారు వాళ్ళు కూడా, డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి సార్కి ఇలా చెప్పు ప్రాబ్లం అని. ఇంకా వచ్చి బట్టలు ఉతుక్కొని ఇంక ఇవన్నీ సర్దుకునేసరికి చాలా టైం అయిపోయింది. అసలు చాలా పీకిపోయాము నిన్నంతా అదే పని. మళ్ళీ ఈరోజు చెప్పాను కదా కబోర్డ్స్ అవి లేవని, ఇంకెక్కడ పెడతాం సామాన్లు అని చెప్పేసి కొన్ని కొన్ని ప్లాస్టిక్ వస్తువులు లాంటి వాటి మనం కొన్నాను. సో అవన్నీ కొనుక్కొని వచ్చి ఇప్పటికైతే ఈ టైం అయింది నాకు. ఇంకా రేపు డ్యూటీ, రేపు సండే కొంచెం రెస్ట్ తీసుకుని ఎల్లుండి అయితే డ్యూటీకి వెళ్ళిపోతాను. ఎల్లుండి నుంచి ఇంక ఖాళీ ఉండదు మ్యాక్సిమం. అది నెక్స్ట్ ఆగస్ట్లో మ్యాక్సిమం ఇంటికి వెళ్ళొచ్చు, మళ్ళీ హాస్పిటల్ పని అవ్వలేదు కాబట్టి. ఫస్ట్ ఇక్కడ మా ఎంఐ రూమ్లో మా హాస్పిటల్లో కొనుక్కుంటాను. ఇక్కడ kolkataలో అవుతుంది అంటే ఇక్కడ చేయిస్తాను, లేకపోతే ఊరు వెళ్ళిపోతాము.
చేసుకోవాలా?
ఊరు వెళ్ళి అక్కడ వేరే దగ్గరికి వెళ్ళాలి, తిరుపతి ఎక్కడైనా చేయించాలి.
పడే పక్కన పడే, పక్కన పడే, ఇటు ఇటు ఇచ్చి పెడతా.
సో దానికోసం అయితే ఆ పని అయితే నాకు ఉంది, అందుకోసం అని చెప్పి నేను లీవ్ ముందు వచ్చేసాను. మళ్ళీ లీవ్ వేస్ట్ చేయడం ఎందుకు, మన పని ఉన్నప్పుడు మనం ఉపయోగించుకోవడం మంచిది కదా అని చెప్పేసి.
పక్కన.
సో అదనమాట విషయం. వీడియో దేని గురించి అసలు ఎస్ఎస్సి జీడీకి సంబంధించి వీడియో ఏం చేయట్లేదు, కొంచెం నాకు టైం ఉండడం లేదు, అందుకోసం అని చెప్పేసి వీడియో చేయట్లేదు. జస్ట్ నార్మల్గా వ్లాగ్ అయితే షూట్ చేశాను, ఓకేనా. సో అంతే వీడియో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఓకేనా గైస్.